JLTV seven news కి స్వాగతం. దేశ రక్షణకు యుద్ధ వీరులను తీర్చిదిద్దుతున్న Hyderabad డిఫెన్స్ అకాడమీ అధినేత కోరె రాజ్ కుమార్ కుర్మకి అభినందనలతో పలువురు నేతలు ముంచెత్తారు. కీసరగుట్ట సమీపంలో కోరె రాజ్ కుమార్ కుర్మ Hyderabad డిఫెన్స్ అకాడమీ స్థాపించి అనేక మంది విద్యార్థులను యుద్ధ వీరులుగా తీర్చిదిద్దిన ఆయన యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో కూడా మరో Hyderabad డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ముఖ్యంగా బాలికలకు ఇంటర్మీడియట్ కళాశాలను ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ, రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వి కృష్ణమోహన్ రావు తదితరులు అభినందించారు. శనివారం నాడు యాదగిరిగుట్ట మండలంలో ఏర్పాటు చేసిన Hyderabad డిఫెన్స్ అకాడమీ జూనియర్ కళాశాల విద్యార్థుల ఫ్రెషర్స్ డే కార్యక్రమాలు జరిగాయి. రాష్ట్ర కుర్మ సంఘం రాష్ట్ర ట్రస్ట్ బోర్డు సభ్యులు సీనియర్ నేత కొంగళ్ళ స్వామి కుర్మ, యాదాద్రి భువనగిరి జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుడు గవరాం నరసింహులు, యాదగిరిగుట్ట మండల కుర్మ సంఘం అధ్యక్షుడు కౌడే మహేందర్ కుర్మ, పలువురు సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు JLTV seven CEO Gavvala Srinivasulu తదితరులు కూడా కోరి రాజ్ కుమార్ ను అభినందించారు. ఇదిలా ఉండగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తమ నియోజకవర్గంలో Hyderabad డిఫెన్స్ అకాడమీ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఆలేరు నియోజకవర్గంలోని పేద విద్యార్థులకు అవకాశం కల్పించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎలాంటి సహకారాలు కావాలన్నా సహకరిస్తామని బీర్ల ఐలయ్య పలు విషయాలు వెల్లడించారు. అంతకుముందు రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ చైర్మన్ కృష్ణమోహన్ రావు మాట్లాడుతూ కోరి రాజ్ కుమార్ విక్రమార్కుడు వలె కృషి చేస్తూ సైనికులు, సైనిక అధికారులుగా విద్యార్థులను తీర్చిదిద్దడంలో కృతకృత్యులయ్యారని పొగడ్తలతో ముంచెత్తారు. దేశ రక్షణకు, దేశ ప్రజలకు సైనికులు చేస్తున్న సాహసోపేతమైన పోరాట పటిమలో అద్భుతమైన చర్యలను, అందుకు కావాల్సిన సంపదను కోరె రాజ్ కుమార్ చేకూర్చడం గర్వించదగ్గ విషయమని కొనియాడారు. భవిష్యత్తులో కూడా కోరె రాజ్ కుమార్ దేశంలోని మరెన్నో ఇలాంటి అకాడమీ నెలకొల్పి దేశ ప్రజల మన్ననలు పొందాలని కృష్ణమోహన్ రావు అన్నారు. మరి బీర్ల ఐలయ్య, కృష్ణమోహన్ రావు మాట్లాడిన విషయాలు మనందరం వినాల్సిందే.
కొత్తగా మరి మీరు ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. రాజ్ కుమార్ చాలా చిన్నప్పటి నుండి నాకు బాల్యమిత్రుడు. ఏది చేసినా అప్పటి నుండే ఒక గట్టి పిండం, పట్టుకున్నది వదలనటువంటి ఒక విక్రమార్కుడు. కూర్చో, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు మీ గురువు గారికి. ఇప్పటి వరకు కమల్ వేణు ఏం చెప్పిండు? కళ్యాణ్ వేణు, వేణు కళ్యాణ్. మీరు ఇప్పటికీ చప్పట్లు కొట్టాలని చెప్పిండు. కొంచెం చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా అందరు కొడితేనే మాట్లాడతాను నేను.
ఇది కళ్యాణ్ వేణుకు చప్పట్లు.
Hyderabad డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి ఈ ప్రాంతంలో ఎంతో మందికి అకా డిఫెన్స్ అకాడమీలో అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక మంచి మనసుతోటి మీ ప్రిన్సిపల్ మా మిత్రుడు రాజ్ గారు ఇక్కడ ప్రారంభించడం, ఈ Hyderabad defence academy fresher day సంద ఫ్రెషర్ డేకు ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి మా పెద్దలు ఒకలాపురం కృష్ణమోహన్ గారికి, బీసీ కమిషన్ ఉండే బీసీలకు ఎన్నో రకాల ఉపయోగపడి ఎన్నో కమిషన్లు ఉన్నటువంటి మెలకువలని చెప్పి పెద్దలు ఒకలాపురం కృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణమోహన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆ స్వామివారి ఆశీస్సులతోటి మీరందరూ కూడా దేశానికి సేవ చేసే ఒక మంచి కార్యక్రమంలో డిఫెన్స్ అకాడమీ అంటేనే దేశానికి ఒక సంపద సృష్టించినట్టుగా ఇలా మీ అందరూ మీ ఫస్ట్ ఇయర్ వాళ్లకు, సెకండ్ ఇయర్ విద్యార్థులంతా కూడా మీ ఫ్రెషర్ డే ఇక్కడ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామిలో జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఆ స్వామివారి ఆశీస్సులతోటి మీరందరుగా ప్రయోజకులై ఈ ప్రాంతానికి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి దేశ భవిష్యత్తు మీ చేతిలో ఉందని నిరూపించే విధంగా మీరు పైకి ఎదగాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటూ, చాలా మంది మేము బీటెక్ చేయాలి, ఎంటెక్ చేయాలి, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలని చూస్తారు. కానీ మీ Hyderabad అకాడమీ, డిఫెన్స్ అకాడమీ ఒక యుద్ధ వీరులను, ఒక పైలట్లను దేశానికి సేవ చేసే అదృష్టాన్ని మీకు ఈ రోజు నుంచే, ఈ స్థాయి నుంచే చేస్తుందంటే ఇది ఒక మంచి ఉద్దేశం. రేపు భారతదేశానికి పేరు తెచ్చి భారతదేశ ప్రజలను రక్షించే బాధ్యత మీ డిఫెన్స్ మీద ఉంది. కాబట్టి నిజంగా ఈ డిఫెన్స్ లో, ఈ అకాడమీలో నేర్చుకొని చదువుకొని చాలా సంవత్సరాలు అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై సంవత్సరాలనే మీరు దేశానికి సేవ చేసే అదృష్టం మీలో ఉంది. కాబట్టి ఈ డిఫెన్స్ లో అకాడమీలో చేరి మీరు విద్యా బుద్ధులతోటి దేశ ప్రజలను రక్షించే బాధ్యత తీసుకుపోతున్నందుకు, అలాంటి డిఫెన్స్ అకాడమీ మా ప్రాంతంలో పెట్టడం నిజంగా కూడా రాజ్ కుమార్ గారికి ప్రభుత్వ పరంగా, ఇక్కడ ప్రజల పరంగా అన్ని విధాలా మీకు సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని చెప్పి మా ప్రాంత ప్రజలను కూడా ఈ డిఫెన్స్ అకాడమీలో చేర్చుకొని ఇక్కడ ఎక్కువ విద్యావంతులను తయారు చేయాల్సిన బాధ్యత ఇంకా రాజ్ కుమార్ ఉంది. కాబట్టి నిజంగా రాజ్ కుమార్ని చాలా రోజులు చూస్తున్నా. ఇక్కడే మన బొమ్మలవనంలో కూడా పెద్ద ఎత్తున స్కూల్ పెట్టి ఎంతో మంది విద్యార్థి విద్యార్థులకు ఫీజులు తక్కువ తీసుకొని విద్యాబుద్ధులు చెప్పి ప్రయోజకులు చేస్తున్నాడు. అంతకంటే మించి కూడా డిఫెన్స్ అకాడమీ అంటే అది not a joke. చాలా మందికి ఆ నేర్పరి ఉండదు. చాలా మంది ఈ రోజులో ఉన్నటువంటి పోటీతత్వం విద్యలో డబ్బే ధనార్జన చేస్తున్నారు. కానీ మన రాజ్ కుమార్ మాత్రం ఎంతో మంది ప్రయోజకం చేయాలి, ఈ భారతదేశానికి ఎంతో మంది పైలట్లను, ఎంతో మంది యుద్ధ వీరులు తయారు చేయాలని ఒక మంచి సదుద్దేశం చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వ పరంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన నేను ఒక ఎమ్మెల్యేగా మీకు అన్ని విధాల సహాయ సహకారం అందిస్తానని చెప్పి ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఇలాంటి డిఫెన్స్ అకాడమీలు ఇంకా నెలకొల్పి విద్యాపరంగా అందరినీ పేదవాళ్లను ఆదుకునే విధంగా ముందుకు పోవాలి. మా నియోజకవర్గంలో మీ డిఫెన్స్ అకాడమీ నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్యత భావించొద్దు. ఇలా రెండు మూడు కార్యక్రమం ఉండడం వల్ల కొంత లేట్ అయింది. ఇంకా ఎవరు పెద్దలు కానీ ఇక్కడ విద్యార్థులు భోజనం చేయాలని తెలిసింది. మళ్ళొక్కసారి పెద్ద ఎత్తున నెక్స్ట్ ఇయర్ ఒక రోజు మొత్తం మీకు సమయం కేటాయించి మీకు కావాల్సిన మెలికలు కానీ మీకు కావాల్సినటువంటి ప్రభుత్వ ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి సదుపాయాలు కూడా నేను ఎంబడుండి అందిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మా నియోజకవర్గంలో డిఫెన్స్ అకాడమీ నెలకొల్పి ఇక ఎంతో మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ ప్రయోజనం చేసినటువంటి రాజ్ కుమార్ ను ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంకా మున్ముందు కూడా మా సహాయ సహకారాలు నేను తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై హింద్, thank you.